Prabhas back to back Salaar, కల్కి సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం చేస్తున్న రాజాసాబ్, ఫౌజీ సినిమాలపై సహజంగానే అంచనాలు భారీగా ఉన్నాయి. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ చేస్తున్న రాజాసాబ్ చిన్న సినిమా అనే భావనలో ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఉన్నారు. కానీ రాజాసాబ్ చిన్న సినిమా కాదని, వరల్డ్ బిగ్గెస్ట్ హర్రర్ కామెడీ సినిమాగా నిలుస్తుందని నిర్మాత విశ్వప్రసాద్ అన్నారు. బాలీవుడ్ నిర్మాత ఈ సినిమాలోని కొన్ని సన్నివేశాలు ఏకంగా Hollywood super hit movie Harry Potter సన్నివేశాలను పోలి ఉన్నాయంటూ వ్యాఖ్యలు చేయడంతో అంచనాలు ఆకాశాన్ని తాకేలా పెరిగాయి. గత చిత్రాల మాదిరిగానే రాజాసాబ్ సినిమాతోనూ ప్రభాస్ 1000 కోట్ల వసూళ్లు సొంతం చేసుకోవడం ఖాయం అనే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో రాజాసాబ్ సినిమాకు ఉన్న బజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. కల్కి సినిమా విడుదల తర్వాత రాజాసాబ్ సినిమా ఫుల్ స్వింగ్లో షూటింగ్ జరుగుతుందని నిర్మాత అన్నారు. అంతకు ముందు సినిమా ప్రారంభం అయ్యి 2 ఏళ్లు అయినా ప్రభాస్ ఎక్కువ డేట్లు ఇవ్వకపోవడంతో షూటింగ్ ఎక్కువ కాలేదని, ఇప్పుడు సినిమా షూటింగ్ స్పీడ్గా జరుగుతుంది అంటూ ఆయన తెలియజేశారు. ఇతర సినిమాలు చాలా ఉన్నా ప్రభాస్ ప్రస్తుతం ఎక్కువగా రాజాసాబ్కి సమయంని కేటాయిస్తున్నారట.